నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం.
శ్రీనివాసరావు గారు, నిన్న కల్వకుంట్ల కవితని ఈడీ అరెస్ట్ చేసినటువంటి విధానం పైన కానివ్వండి, లేదంటే అరెస్ట్ మీద కానివ్వండి, పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో ఢిల్లీ మద్యం కుంభకోణం కేసు మనకు తెలిసింది. సో అంటే టైం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం ఇక్కడ. కరెక్ట్గా ఈరోజు ఎన్నికల కోడ్ వస్తుందనగా నిన్న అరెస్ట్ చేయడం అనేది అనేక సందేహాలకు తావిస్తోంది. ఒక పక్క రాజకీయంగా కూడా సరే అరెస్టు ఖండించే వాళ్ళు, సమర్థించే వాళ్ళు రకరకాలుగా ఉండొచ్చు అనుకోండి. ఇది ఏదో బీజేపీ బీఆర్ఎస్ కలిసి ఇప్పుడు అర్జెంటుగా బీఆర్ఎస్కి సానుభూతి తెప్పించే ప్రయత్నం, అమ్మో కాంగ్రెస్ ఉంటే మన ఆటలు సాగట్లేదు, బీఆర్ఎస్ ఉంటే మన ఆటలు సాగితే మనం ఎదగొచ్చు అనేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు నిన్న మొన్నటి వరకు బీఆర్ఎస్ అధికారంలో ఉండి బీజేపీని ఎత్తింది. ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ని ఎత్తేటటువంటి ప్రయత్నం చేస్తుంది. లేదంటే ఎన్నికల కోడ్ వచ్చే ముందు ఈ ప్రయత్నం ఏంటి, రేపు ఎన్నికల్లో పెద్ద ఎత్తున సానుభూతి తీసుకొచ్చే ప్రయత్నం అని చెప్పేసి కొన్ని రకాల కామెంట్లు కూడా వినిపిస్తుంది. సో ఓవరాల్గా ఎంటైర్ ఈ ఎపిసోడ్ మీద మీ అభిప్రాయం ఏంటి, మీ విశ్లేషణ ఏంటి?
అంటే నాకు అరెస్ట్ అనగానే ఫస్ట్ ఏమనిపించిందంటే అరే అయ్యో పాపం అనిపించింది. నిజంగా చెప్పు, అంటే ఎవరికి సానుభూతి లేదు, ఎవరికి లేదు నీకు ఎందుకు ఉందంటే వాళ్ళు ఆల్రెడీ చచ్చిన పాముని చంపకూడదని నా ఉద్దేశం. బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత, కేసీఆర్ గారు అధికారం కోల్పోయిన తర్వాత ఆయన వాళ్ళ పార్టీ కానీ కేటీఆర్ గారు కానీ వాళ్ళు విపరీతమైన ట్రోల్ అవుతూ ఉన్నారు.
అవును,
అసలు మామూలు భయంకరంగా.
వాస్తవం.
వాళ్ళు దానికి కారకులు వాళ్ళే. పది రోజులు కూడా ఆగలేకుండా మీకు ఇదిగో కరెంట్ లేదు, అది లేదు, ఇది లేదు, ఇలాంటి మాటలు మాట్లాడారు. వాళ్ళు పదేళ్ల పాటు వాళ్ళు అధికారంలో ఉన్నారు. కనీసం పది రోజులు కూడా వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత పది రోజులు కూడా ఆగకుండా వాళ్ళు ఇష్టం మాట్లాడుతుంటే జనాలకి వెగటు పుట్టింది. మామూలుగానే వాళ్ళ అహంకారం, అతిశయం, ఆడంబరం, దురహంకారం, దురహంకారం వల్ల ఓడిపోయారు అంతే. ప్రజలకేమి హాని చేసి కానీ పరిపాలన సరిగ్గా చేయకపోవటం వల్ల కానీ ఓడిపోలేదు. అవినీతి ఎలాగా కామన్. రాజశేఖర రెడ్డి పుణ్యమాప్పుడు అవినీతి అనేటువంటిది జనరలైజ్ చేశాడు. ఎవడన్నా వచ్చినాడు తినకపోతే తప్పు, అవినీతి జోలికి వెళ్లకుండా అభివృద్ధులు గట్రా చేశారనుకో వాళ్ళ తప్పు. ఇలాగే మ్యాక్సిమం ఏదో ప్రాజెక్టుల పేరు చెప్పి కుమ్మేసుకున్నవాడిది బాగానే చేసేటరా, చేతనైనోడు అంటారు. అలా చేయకపోతే చేతకానోడు అంటారు. కాబట్టి దాన్ని పెద్ద పట్టించుకోలేదు. ఇక్కడ ఆయన ఓడిపోకముందు అంటే వీళ్ళు అసలు ఎందుకు ఇప్పుడు ఆవిడ అరెస్ట్ అయిన తర్వాత ఎవరికి సానుభూతి లేదు telangana లో. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి, అందులో ఒక కారణం ఏంటంటే ఈ పద్నాలుగేళ్లలో పదేళ్ళు అధికారంలో ఉన్నారు, నాలుగేళ్ళు పెత్తనం సాధి సాగించారు. telangana లో హైదరాబాదులో ఒక రకంగా వాళ్ళు జులుం ప్రదర్శించారు. తెలంగాణేతరులందరినీ గజగజలాడిచ్చారు, అందరికీ లోపల గుబులు పుట్టించేశారు. ఆఖరికి బలవంతంగా తెలంగాణేతరులు వాళ్ళకి సమర్థించేలాగా మార్చేశారు. అందులో నగరం మీద అసలు పట్టులే. ఒక ఒకనొకప్పుడు నగరంలో పోటీ చేయడానికి వెనకాడిన వాళ్ళు నగరంలో అత్యధిక సీట్లు సాధించారు.
అంటే దాన్ని ఆ క్రమం ఎలా అంటే భయం వల్లే, బెదిరింపుల వల్ల, ఒకవేళ మళ్ళీ గవర్నమెంట్ వస్తే ఏం చేస్తారన్న భయం వల్ల చేశారు. ఒకసారి వాళ్ళు ఓడిపోయిన తర్వాత అందరూ రిలాక్స్ ఫీల్ అవుతున్నారు. చూసుకోండి, మీ గుండె మీద చేసి చెప్పండి, మీరు మీరు రిలాక్స్గా లేరు, అందరూ రిలాక్స్ అవుతున్నారు. అంటే స్వతంత్రం వచ్చినట్టు అనిపిస్తుంది. మానసికంగా ఉన్న సంకెళ్ళు తెగిపోయినట్టు ఉన్నాయి, సంకె సంకెళ్ళు తెగినట్టు ఫీల్ అవుతున్నారు. దానికి తోడు వాళ్ళ మాటలు, కేసీఆర్ గారు ఏం తక్కువ కాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదో అంటున్నాడని బాధపడుతున్నాడు ఆయన. చంద్రబాబు గారిని పట్టుకుని తూ నీ బతుకు చెడా అనలేదు, తప్పు కదా మాట, అదొకటి. అలాగే కేటీఆర్ గారు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సమయంలో ఆయన ఆయన వ్యవహరించిన తీరు, అలాగే నిరసనకారుల మీద అతను ఉక్కుపాదం మోపాడు, ఇవన్నీ లోపల గూడు కట్టుకుపోయినాయి అందరిలో. ఇవాళ kavitha గారు అరెస్ట్ అయ్యి అరెస్ట్ వచ్చేటప్పటికి టైమింగ్, ఆ టైమింగే అందరికీ అనుమానాలు రావటం కారణం. అయితే అనివార్యం, అరెస్ట్ అనేటువంటిది అనివార్యం. దానికి అనేక కారణాలు ఉన్నాయి. బీజేపీ తన మీద పడిన ముద్ర చెరుపుకోవాలి ఒకటి, ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనేటువంటి ముద్ర చెరుపుకోవాలి ఫస్ట్. రెండు, అరెస్ట్ అనేటువంటిది అనివార్యం, అది ఎప్పటికైనా చేయాల్సిందే, అదేదో ఇప్పుడే చేద్దాం అనుకున్నా చేసేసారు. మూడు, ఇంకోటి ఏంటంటే ఈ ఈ క్లచ్లో పెట్టాలని రేపొద్దున్న బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మూడు పోటీ చేస్తే పార్లమెంట్లో బీఆర్ఎస్ వీక్ క్యాండిడేట్లు పెట్టి బీజేపీకి సపోర్ట్ చేయాలి, అంటే సమర్పించుకోవాలి ఈ ఇందులోంచి బయటికి రావాలంటే. పాయింట్ అర్థమైందా మీకు? మెయిన్ పాయింట్ అదే. రేపు ఎన్నికల్లో ఈ క్లచ్లో ఉండిచ్చి
సో ఆ అనుమానం నిజం కాదనమాట. ఏదో బీఆర్ఎస్ బీఆర్ఎస్కి బీజేపీ సాయం చేస్తుంది, లేనిపోని సానుభూతిని రప్పిస్తుంది అనేది అనుమానం అయితే కేవలం.
సాయం చేయడం కాదు, మీ మీకు బీజేపీకి జాలి దయ క్షమ ఏమి ఉండవండి. వాళ్ళు ఫక్తు రాజకీయ పార్టీకి రాజకీయమే చేస్తారు. ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క ప్లాన్ చేస్తారు. ఆంధ్ర ఓ పాతికేళ్ళ తర్వాత చూసుకుందాం అనుకుంటారు, అంచెలంచెలుగా పెరుగుతారు. మొన్న మొన్న ట్రై చేశారు ఆ ప్లేస్ స్పేస్ తీసుకోవడానికి, కుదరలేదు. టీడీపీ అక్కడ ఇంగ్లీష్ తుమ్మలాగా పాతుకుపోయి ఉంది. తమిళనాడుకి ఓ పాతిక ముప్పై ఏళ్ళు ప్లాన్ ఉంటుంది. ఆల్రెడీ కర్ణాటక ఎంటర్ అయ్యారు, ఒకసారి అధికారంలోకి వచ్చారు. telangana లో ట్రై చేశారు, కుదరలేదు. ఇప్పుడు మళ్ళీ గట్టిగా ట్రై చేస్తారు పార్లమెంట్ ఇవన్నీ, అంటే స్పేస్ దొరికేసింది వాళ్ళకి. నెక్స్ట్ ఆంధ్ర మీకు వస్తారు, ఇప్పుడు ఓ పాతికేళ్ళు ఇరవై ఏళ్ళు పట్టచ్చు వాళ్ళు రావటానికి, లేదా అప్పటికే వీళ్ళు ఏమన్నా అవ్వచ్చు. ప్రస్తుతానికైతే వాళ్ళు telangana లో కర్ణాటకలో టీడీపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల వాళ్ళకి కర్ణాటక, telangana, ఆంధ్ర, తమిళనాడు, ఒరిస్సా, గో ఉత్తరప్రదేశ్లో గోరఖ్పూర్ లాంటి ప్లేసుల్లోనూ, తర్వాత వెస్ట్ బెంగాల్లోనూ, వారణాసిలో కూడా వాళ్ళకి తెలుగు వాళ్ళ నుంచి సానుకూలత వస్తుంది. అంటే తెలుగుదేశంతో పెట్టుకుంటేనే తెలుగు వాళ్ళతో వచ్చేద్దా అంటే ఇప్పుడు తెలుగుదేశం మీద ప్రేమ ఉంది తెలుగు వాళ్ళందరికీ. చంద్రబాబు నాయుడు గారి మీద ఒక రకమైన సాఫ్ట్ కార్నర్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి అంటే వామిటింగ్ వచ్చేస్తుంది అందరికీ. కాబట్టి అది అడ్వ వాళ్ళకి అడ్వాంటేజ్ అవుద్ది, అదొక కారణం. ఇక్కడ telangana కు వచ్చేటప్పటికి మరి telangana లో కొట్టాలి కదా ఛాన్స్, తెలుగుదేశం ఓట్లు లేకపోతే ఈ సానుకూలత అంతా కాంగ్రెస్కి యాడ్ ఆన్ అయిపోయింది లాస్ట్ టైం.
ఇప్పుడు ఆల్రెడీ కేసీఆర్ గారు ఓడిపోయిందని రిలాక్స్ అయిపోయి మళ్ళీ కాంగ్రెస్కి వేస్తారో హీరో వాళ్ళు అటు ఇటుగా ఉంటారు. వాళ్ళని టీడీ బీజేపీ వైపు మరల్చుకోవాలి. మరల్చుకోవాలంటే టీడీపీతో పొత్తు ఉండటం వల్ల ఇది వాళ్ళు కొంచెం యాడ్ అన్నది. అదే టైంకి బీఆర్ఎస్ని తొక్కాలి. బీఆర్ఎస్ని తొక్కడం అంటే ఏంటి? ఈ క్లచ్లో పెట్టి క్యాండిడేట్లు ఎందుకు పనికిరాని వాళ్ళు పెడతారు. వాళ్ళు వీక్ క్యాండిడేట్లు వాళ్ళే సహకరిస్తారు బీజేపీ గెలవడానికి సరిపడగానే. అప్పుడు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అవుద్ది. అందులో ఖచ్చితంగా కాంగ్రెస్కి టెన్ ప్లస్ వస్తాయి సీట్లు. బీజేపీకి ఆల్రెడీ నాలుగు ఉన్నాయి కదా, కనీసం మూడు వస్తాయి. ఆ రెండు పెంచుకుంటారో మూడు పెంచుకుంటారో చూసుకోవాలి. బీఆర్ఎస్ అయితే జీరో, ఖచ్చితంగా రావు సీట్లు, ఒక్కటి కూడా రాదు. మెదక్ ఏదో కొంచెం వాళ్ళకి ఉంది, ఆ మైనంపల్లి హనుమంతరావు గారు లాంటి నిలబెట్టడానికి మెదక్ నుంచి కాంగ్రెస్ తరపుని ఆ సీటు కూడా కాంగ్రెస్ కొట్టేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ అరెస్ట్ అనేటువంటిది అందరూ అనుకున్నట్టుగా ఏదో బీఆర్ఎస్ని పెంచుదాం, వాళ్ళ మీద సాను వాళ్ళకి సానుభూతి వస్తే వీళ్ళకి ఏమవుతుంది, అదేం లేదండి. వాళ్ళు
అంటే కాంగ్రెస్ అప్పుడు థర్డ్ పొజిషన్కి పడిపోతుంది అనేటటువంటి మెయిన్ లీగ్లోకి మళ్ళీ మనమే వస్తాం,
ఏ కాంగ్రెస్ థర్డ్ మెయిన్ లీగ్లోకి ఎలాగొస్తారండి? కాంగ్రెస్ ఆల్రెడీ, మీరు కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఎలాంటిదంటే ఒక భూతాన్ని సీసాలో పెట్టి పాడేస్తే దాన్ని బిరడా వేసే సముద్రంలో పాడేయాలి. పొరపాటుని ఏముంది అని తీసి చూసారని యువతలకి ఆ భూతం పైకి వచ్చేసిందంటే దాన్ని ఎవడో ఆపలేడు. బలమైన ఇంకా ఎక్కువ శక్తులు పెరిగిపోతుంది. ఆ పని ఆల్రెడీ కాంగ్రెస్ని పెంచి బతికిచ్చేసారు. బతికేసింది, బతికించడం కాదు బతికేసింది కాంగ్రెస్ వీళ్ళ చేష్టల వల్ల, వీళ్ళే బతికిచ్చారు. టీడీపీని చంపడం అనేటువంటిది కేసీఆర్ గారు చేసిన చారిత్రాత్మకమైన తప్పిదం. ఆంధ్ర telangana లో టీడీపీని అలా ఉంచుకోవాలి అతను. టీడీపీ ఉన్నంతకాలం సెంటిమెంట్ బతుకుంటుంది, అవునా కదా? టీడీపీ బతుకుందనుకోండి, అక్కడ టీఆర్ఎస్ ఉంటుంది. రెండు ప్రాంతీయ పార్టీలు, ఒక ఉప ప్రాంతీయ పార్టీ, ఒక ప్రాంతీయ పార్టీ. ఈ రెండాట్ల మధ్య వైరం ఎలా నడుస్తుంది? టీడీపీని ఆంధ్ర పార్టీ కింద చూపించవచ్చు కాబట్టి ఆ సెంటిమెంట్ పండుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. ఆ పంట అలా ఆ పంట విరగ విరగ పండుతూ ఉంటుంది. అలాగే యాంటీ సెంటిమెంట్ అంతా టీడీపీ వైపున ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య పోటీ ఉంటుంది, అన్న డిఎంకే డిఎంకే లాగా. వాళ్ళు ఏం చేశారు, తనకు తన తన ప్రధానమైన అస్త్రాన్ని ప్రయోగించడానికి వీలున్న తెలుగుదేశం పార్టీని పక్క దోస్తాడు. కాంగ్రెస్ పార్టీని ఆవిడ ఎందుకు వ్యతిరేకిస్తాడు, telangana ఇచ్చిన వాళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తారు అంటే సెంటిమెంట్ కట్ అయిపోయింది. పైగా అతను టీఆర్ఎస్ని బీఆర్ఎస్ కింద మారాడు. నాకు వద్దురా బాబు telangana అన్నట్టు ఆయన వదిలేసాడు. అటువంటిప్పుడు ఆయన అవాయిడ్ అయిపోతున్నాడు. మెల్లగా బీజేపీ భాగ్యలక్ష్మి గుడికి పచ్చి ఆలోచి దండం పెట్టుకున్నట్టు పని జరిగేసింది వాళ్ళకి. నిన్న చూడండి మోడీ గారు రోడ్ షోకి ఎలాగొచ్చేసారు జనం. పైగా రామరసం చిక్కగా అక్కడ పలచగా ఉంది కానీ ఇక్కడ చిక్కగా ఉంది. రామరసం నార్త్లో పలచబడింది.
నరేంద్ర మోదీ టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి ఇక్కడ ఒక నేను ఒక ఆసక్తికరమైన కామెంట్ చూసాను సోషల్ మీడియాలో. నేను అదేంటంటే అంటే రెండు అరెస్టులను పోలుస్తూ, చంద్రబాబు అరెస్టు, kavitha arrest పోలుస్తూ, తాను లండన్లో ఉండి ఇక్కడ చంద్రబాబును అరెస్ట్ చేయించినటువంటి జగన్మోహన్ రెడ్డి మొనగాడ, తాను హైదరాబాద్లో ఉండి హైదరాబాద్లోనే కవితను అరెస్ట్ చేయించినటువంటి మోడీ మొనగాడ, మీరే తేల్చుకోండి అని చెప్పేసి ఒక కామెంట్ అయితే వచ్చింది.
ఏమండి,
అది సరే ఎంతవరకు లాజిక్ మీరు తేల్చండి.
kavitha గారిని అరెస్ట్ చేసినంత మాత్రాన్ని భూను భోంతరాలు ఏం దద్దలైపో బద్దలైపోవు కదండి. ఏమైంది ఇప్పుడు? ఆవిడ కేసు ఏమన్నా ఏదైనా ఉద్యమం కోసమో ఏ దేశం కోసమో పోరాడితే అరెస్ట్ అవుతే ప్రజల్లో స్పందన ఉంటుంది. మద్యం కేసు అండి అది, మద్యం కేసు కుంభకోణం. అందులో అరెస్ట్ అవ్వాలని కోరుకున్నారు జనం, ఎందుకు అరెస్ట్ అవ్వట్లేదు అని చెప్పేసి అనుమానాలు ఉన్నాయి అందరికీ. కాబట్టి ఆవిడ మీద సానుభూతి ఉండదు ఎవరికైనా. పైగా ఆవిడ మీద బోలెడు ఆరో
సో ఏ అరెస్ట్ అయితే జరగకపోవటం వల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన, అంటే వీళ్ళిద్దరూ ఒకటే అని భావించి కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజలు చేరారు. ఇప్పుడు మెల్లగా అయినా సరే తత్వం బోధపడినట్టుగా బీజేపీ అడుగులు వేసి ఆ అరెస్ట్ ఏదో పూర్తి చేసింది. వాట్ నెక్స్ట్, ఏం జరగబోతుంది అంటారు?
ఇప్పుడు చేతులు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఉండదు. పైగా kavitha గారి మీద ఎవరికి అభిమానం, ప్రేమ, గౌరవం ఏం లేవు. ఎందుకంటే ఉద్యమ కాలంలో ఆవిడ చేసిన దాష్టీకాలు అన్నీ ఒకటి ఒకటి బయటకు వస్తున్నాయి. నగల షాపుల్లోనూ చీరల దుకాణాల్లోనూ ఆవిడ ఒక రకంగా చెప్తూ ఒక కామెంట్ విన్నాను నేను, ఎందులో వాట్సాప్లో అక్కడ చూశాను, ఎత్తుకుపోయేదంట ఏకంగా, పట్టుకెళ్ళిపోయి డబ్బులు ఇచ్చేది కదంట వాళ్ళకి. పైగా సినిమాలో వాళ్ళు అందరి దగ్గర బోలంత వసూలు చేసేసేవారు అప్పట్లో. ఆర్య సినిమా, అదుర్సు అన్నీ వస్తున్నాయి ఒకటి ఒకటి బయటికి. ఇప్పుడు మీరు ఆ మనిషి నడుతున్నంతసేపు బాగానే ఉంటుంది, ఒంట్లో బాగోలేదంటే ఆడ దగ్గరికి వెళ్తే నీకు అది బాగోలేదు, ఇది బాగోలేదు, ఇది బాగోలేదు, అది బాగోలేదు వంద రకాలు చెప్తాడు మనకి. మొన్న అలాగే చెకప్కి వెళ్తే అలా కొంత కొంత చెప్పాడు నాకు, అలాగే చెప్తారు. ఒక కారు బాగోలేదని చెప్పి బాగు చేయించామనుకోండి, అది పోయిందంటే ఇది పోయిందంటే చెప్తాడు. అలాగే ఇప్పుడు వీళ్ళ పార్టీ పని అయిపోయినట్టే. బీఆర్ఎస్ అనేటువంటిది నెక్స్ట్ ఎలక్షన్కి ఉండదు, మీరు గుర్తుపెట్టుకోండి. కేసీఆర్ గారు కూడా కోపమించి ప్రజల మీద మానేస్తాడు, నేను మానేస్తున్నాను రాజకీయం అని అంటాడు అంటాడు. ఎందుకంటే ఆయనకి జనాల్లో రెస్పాన్స్ లేకపోతే ఆయన ఒక రకంగా ఇన్స్పిరేషనల్గా స్పీచ్ ఇచ్చి జనాలను బాగా తిరగొట్టగల మనిషి. అతను క్రెడిబిలిటీ కోల్పోయాడు నోటికొచ్చినట్టు మాట్లాడి. కనీసం కాంగ్రెస్ అధికారం కోల్పోయిన తర్వాత పది రోజులు కూడా ఆగలేకపోయాడు. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారో చూడాలి కదా. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారిని ఆ కూతురు నిశ్చితార్థము పెట్టుకున్నప్పుడు ఆ పెళ్లి సమయంలో అతన్ని ఎంత దారుణంగా అరెస్ట్ చేశారండి. జైలు నుంచి వచ్చి ఆ నిశ్చితార్థం అయిపోయి ఇంత క్రూరంగా కర్కశంగా వ్యవహరించినప్పుడు విధి అనేటువంటిది ఉంటుంది, కాలం అనేటువంటిది. ఇప్పుడు టీఆర్ఎస్ని కాలం కాటేసింది, ఎవరు ప్రజలు ఎవరు చేయలేదండి, విధే కాటేసింది. విధి, అదే విధి అంటారు. అతని ఇంటికి తలుపులు బద్దలు కొట్టుకొచ్చి అరెస్ట్ చేశారు అతను ఎలక్షన్ ముందు. ఏంటండి అవన్నీ ఎందుకు వదిలిపెడతాడు? డెఫినెట్గా అతను ఇంకా ఏం ట్రై చేయట్లేదు. ఇప్పుడు రేపు ఫోన్ ట్యాపింగ్లో వీళ్ళందరూ అరెస్ట్ అయిపోతారు, కేటీఆర్ అరెస్ట్ అయిపోతాడు, హరీష్ అరెస్ట్ అయిపోతాడు, వీళ్ళు ఎవరు మిగలరు. ఆ సంతోషరావు అందరిని లోపలేసేస్తారు. నిన్న బోయినపల్లి వినోద్ కుమార్ వాళ్ళు చూడండి ఏడు కోట్లు ఎంత పట్టేసుకున్నారు ప్రతిమా కాంప్లెక్స్లో. ఇంకా పట్టేస్తారు వాళ్ళని, ఏమీ వదిలిపెట్టరు.
మీకు చరిత్ర వాళ్ళు మీకు అధికారం వచ్చింది, ప్రజలు ఆదరించారు. నీలో నీకు ఎంత బలుపున్నా నువ్వు చాలా జాగ్రత్తగా నీ బాడీ లాంగ్వేజ్ కానీ, మాట తీరు కానీ, వ్యవహారం కానీ, రాజకీయం కానీ ఏదైనా సరే పద్ధతిగా ప్రజలు ఆకట్టుకునే విధంగా, ప్రజలు గౌరవించే విధంగా, ప్రజలు అభిమానం పొందే విధంగా ఉండాలి తప్ప రెచ్చగొట్టి లేకపోతే అహంకారం చూపించి ఎదటోని తిట్టి ఎవడో సంతోష పెడతానికని పక్కన ఉన్న వాళ్ళు నవ్వించడానికి అన్నట్టు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానన్నప్పుడు తెగ నవ్వాడు ఒకడు. ఇవాళ నవ్వమనండి, చంద్రబాబు గారు అరెస్ట్ అయినాడు నాకు నవ్వాగలేదు అన్నాడు, ఇప్పుడు నవ్వమనండి అంటారు, ట్రోలింగ్ చేస్తారు. నేను దానికి వ్యతిరేకం. చచ్చిన పాముని చంపకూడదు. కానీ ఇలాంటి విషయాల్లో ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించాలి. ఎందుకంటే ఇవాళ ఎదరోటి కష్టం వచ్చిందని నేను ఓటుకు వచ్చినట్టు మాట్లాడితే రేపొద్దున అదే కష్టం నీకు వస్తుంది. ఎందుకంటే ఈ రాజకీయాల్లో మోడీ గారు లేకపోతే ఇంకొకటి, మోడీ గారు కాకపోతే రేపు కాంగ్రెస్ వచ్చిందనుకో, కాంగ్రెస్ అన్నా మోడీ గారిని చేస్తుంది. వీళ్ళు తప్పించుకోలేరు, మీకు ఎవరు తప్పించుకోలేడు. ఒక రకంగా నాకేమనిపిస్తుందంటే చంద్రబాబు గారు చాలా క్లీన్ స్లేట్ కాబట్టి ధైర్యంగా దమ్ముగా స్క్వాష్కి వెళ్ళాడు తప్ప ఆ క్వాష్ క్వాష్కి వెళ్ళాడు, నేనేం తప్పు చేయలేదు అన్నాడు. చూసారా, మీకు అందరూ ఆయన రెండు ఎకరాల నుంచి రెండు వేలు రెండు వేల కోట్లని రాజశేఖర రెడ్డి చెప్పాడు, లక్షల కోట్లు దొబ్బేశాడు కొడుకు వాళ్ళు కూడా ఎదటోళ్ళ మీద బురద జల్లేశారు. కానీ నిజం నిప్పులాంటిది ఎప్పుడైనా సరే గుప్పిట్లో నిప్పును దాయి దాయలేవనేటువంటిది ప్రూవెన్ ప్రూవ్ అయిపోతూ ఉంది. ఇవాళ ఎగబడిపోతున్నారు తెలుగుదేశానికి.